ఈవేళ మనం భారతదేశం భూసరిహద్దు దేశాల గురించి తెలుసుకుందాం. భారతదేశానికి మొత్తం 15,106.7 కిలోమీటర్ల పొడవైన సరిహద్దును కలిగి ఉంది. ఇవి 7 దేశాలతో పంచుకుంటుంది. 1 పాకిస్తాన్, 2 ఆఫ్ఘనిస్తాన్, 3 చైనా, 4 నేపాల్, 5 భూటాన్, 6 బంగ్లాదేశ్, 7 మయన్మార్. మరి ఒక్కో దేశంతో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలను చూద్దాం. పాకిస్తాన్తో సరిహద్దు రాష్ట్రాలు. పాకిస్తాన్తో భారతదేశం పశ్చిమ దిశలో సరిహద్దు పంచుకుంటుంది. ఈ సరిహద్దు లైన్ని Radcliffe Line అంటారు. ఆ రాష్ట్రాలు 1 గుజరాత్, 2 రాజస్థాన్, 3 పంజాబ్, 4 జమ్మూ కాశ్మీర్, 5 లడఖ్. వీటిలో రాజస్థాన్ రాష్ట్రం పాకిస్తాన్తో ఎక్కువ సరిహద్దు కలిగి ఉంది. ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు ప్రాంతం లడఖ్. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ను వేరు చేసేది మరియు భారత్ను ఆఫ్ఘనిస్తాన్ను వేరు చేసేది డ్యూరాండ్ రేఖ. ఈ డ్యూరాండ్ అనే పదానికి సంబంధించింది డ్యూరాండ్ కప్. ఇది ప్రపంచంలో మూడవ అత్యంత పురాతనమైన ఫుట్బాల్ కప్, భారత్లో అత్యంత పురాతనమైన ఫుట్బాల్ కప్. ఈ డ్యూరాండ్ కప్ మొదట హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో నిర్వహించారు. తర్వాత నుంచి ప్రతి సంవత్సరం ఢిల్లీలో నిర్వహిస్తున్నారు. చైనాతో సరిహద్దు రాష్ట్రాలు. భారతదేశం ఉత్తర దిశలో చైనాతో పొడవైన సరిహద్దు కలిగి ఉంది. ఆ రాష్ట్రాలు లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ను చైనా తమ ప్రాంతమని తరచూ వివాదం రేపుతుంది. భారతదేశం తక్కువ వర్షపాతం కలిగిన రాష్ట్రం రాజస్థాన్, రెండవ ప్రాంతం లడఖ్. ఈ లడఖ్నే లిటిల్ టిబెట్ అంటారు. కారణం, చైనా టిబెట్ను ఆక్రమించే క్రమంలో బౌద్ధులు లడఖ్కు, హిమాచల్ ప్రదేశ్కు ఎక్కువగా వచ్చి ఉన్నారు. కావున లడఖ్ను లిటిల్ టిబెట్ అంటారు. మన బౌద్ధ గురువైన దలైలామా హిమాచల్ ప్రదేశ్లో మెక్లైడ్ గంజ్లో నివసిస్తున్నారు. నేపాల్తో సరిహద్దు రాష్ట్రాలు. భారతదేశం మధ్య భాగం నుండి తూర్పు వైపు వరకు నేపాల్ సరిహద్దు కలిగి ఉంటుంది. ఆ రాష్ట్రాలు ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. ఇవన్నీ గంగానది పరివాహక ప్రాంతంలో ఉన్నాయి. సిక్కింలో ఉన్న నాథులా కనుమ 1962లో మూసి 2006 నుంచి తెరిచారు. భూటాన్ పిడుగుల దేశం. భూటాన్తో సరిహద్దు రాష్ట్రాలు. భూటాన్ చిన్న దేశమైనా దానితో 5 భారత రాష్ట్రాలు సరిహద్దు పంచుకుంటున్నాయి. పశ్చిమ బెంగాల్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, అస్సోం. భూటాన్ సరిహద్దు ప్రధానంగా హిమాలయ ప్రాంతంలో ఉంటుంది. హిమాలయ ప్రాంతాల్లోని అరుణాచల్ ప్రదేశ్లో ఈ మధ్యన బిఎస్ఐ కొత్త పుష్పాన్ని గుర్తించింది. ఆ పుష్పం పేరు ఇంపేసెన్స్ రాజీబియానా. బాల్సం లేదా గురువింద కాశీరత్నం కుటుంబానికి చెందినది. బిఎస్ అనగా బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా. ఇది 1890లో కోల్కతాలో ప్రధాన కార్యాలయంగా ఏర్పాటైంది. బంగ్లాదేశ్ మరియు భారతదేశం వేరు చేసే రేఖ రాడ్క్లిఫ్ రేఖ. బంగ్లాదేశ్తో సరిహద్దు రాష్ట్రాలు. భారతదేశం తూర్పు భాగంలో బంగ్లాదేశ్తో పొడవైన సరిహద్దు కలిగి ఉంది. దాదాపు 4096 కిలోమీటర్లు. ఇది భారతదేశపు అత్యంత పొడవైన సరిహద్దు. ఆ రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, అస్సోం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం.
ఇక్కడ మేఘాలయలోని దావ్కీ బోర్డర్ చాలా ప్రసిద్ధి. ఈ దావ్కీ బోర్డర్కు దగ్గరగా ఉన్న నది ఉంగోట్ నది. అసోం సంస్కృత పదం. అసోం పదానికి అర్థం సాటి లేనిది అని అర్థం. అస్సాంలో తేయాకు ఎక్కువగా పండిస్తుంది. అస్సాం టీ ఆకారంలో ఉంటుంది కావున తేయాకు ఎక్కువగా పండిస్తుంది అని గుర్తుంచుకోవచ్చు. మూడు వైపులా అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రం త్రిపుర. బంగ్లాదేశ్ మూడు వైపులా ఆవరించి ఉన్నది. మయన్మార్తో సరిహద్దు రాష్ట్రాలు. మయన్మార్ అంటే బర్మా. ఇది తూర్పు దిశలో సరిహద్దు పంచుకుంటుంది. ఆ రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం. ఇవి అన్ని ఈశాన్య రాష్ట్రాలు. అరుణాచల్ ప్రదేశ్ ఈశాన్య రాష్ట్రాల్లో పెద్దది, అటవీ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది, జనసాంద్రత తక్కువ. ఇక్కడ నివసించే తెగ మిస్మి. అరుణాచల్ ప్రదేశ్లో శివాలిక్ కొండలను మిస్మి కొండలు అని పిలుస్తారు. నాగాలాండ్ అధికార భాష ఇంగ్లీష్. ఇక్కడ జరిగే ఫెస్టివల్ హార్న్బిల్ ఫెస్టివల్. మణిపూర్లో ప్రసిద్ధి సరస్సు లోక్తక్ సరస్సు. ఇది యునెస్కో సైట్ మరియు రామ్సర్ సైట్. మిజోరాంలో ప్రసిద్ధ నాట్యం చిరావా. మేఘాలయలో ఎక్కువగా పండించే పంట పైనాపిల్. దీన్ని గుర్తుంచుకునే విధానం, మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చి పైన చూస్తే ఏం కనిపిస్తాయి? మేఘాలు కనిపిస్తాయి. కావున మేఘాలయలో ఏం పండిస్తారు ఎక్కువగా? పైనాపిల్. ఇలా భారతదేశం మొత్తం 7 దేశాలతో సరిహద్దు పంచుకుంటుంది. ప్రతి రాష్ట్రం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యం. ఇలాంటి మ్యాప్ బేస్డ్ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జియోగ్రఫీని సింపుల్గా నేర్చుకుందాం.